ఇప్పుడు నేను చెప్పే వీడియోలో తనూజ ఫ్యాన్స్కైనా Kalyan ఫ్యాన్స్కైనా most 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 important video. ప్రతి అప్డేట్ ఉంటుంది. బిగ్ బాస్లో ఎలా ఉంది, బిగ్ బాస్ తర్వాత వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు, అసలు అప్డేట్స్ ఏంటి, మొత్తం ఉంటాయి. మీలో ఎంతమంది సంక్రాంతి ఈవెంట్లో Kalyan ని తనూజని ఇద్దరిని చూడగానే ఆనందపడ్డ ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి. మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే పండగే పండగ, జాతరే జాతర వాళ్ళిద్దరికి. వీళ్ళిద్దరికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఉంటాయి ఈ వీడియోలో. మొత్తం పిన్ టు పిన్ మాట్లాడుకుందాం. అసలు తనూజ ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, Kalyan ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, మ్యూచువల్ ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, ప్రతి ఒక్క పాయింట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ తనూజ ఫ్యాన్స్ అయితే ఒకటే అంటున్నారయ్యా, వద్దు Kalyan తనూజ ఇద్దరు కలవద్దు, టీఆర్పీ కోసమే వాడుకుంటారు అని గట్టిగా మాట్లాడుతున్నారు. ఇది మాత్రం నిజమే. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో అప్పటిదాకా తనూజానే విన్నర్ తనూజానే విన్నర్ అన్న ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ Star maa వాళ్ళు చేసిన కుట్రలో తనూజ ఓడిపోయింది. ఇది మాత్రం నిజం. Kalyan గురించి కూడా మాట్లాడతాను, వెయిట్ చేయండి. ఊరక ఆత్రం ఆపుకోకుండా ఇప్పుడే మెసేజ్లు అయితే కామెంట్లు అయితే చేయొద్దు, ఓకేనా? ఇట్లా అయితే తనూజాకైతే అన్యాయం జరిగింది. టీఆర్పీ కోసం నెగిటివ్ ప్రోమోస్ వేశారు. ఇది Kalyan ఫ్యాన్స్ అయినా ఒప్పుకోవాల్సింది. నెగిటివ్ ప్రోమోస్ వేశారు, ఎపిసోడ్లో చూస్తే పాజిటివ్. చాలా మంది ప్రోమోస్ చూసే ఫిక్స్ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అలాగే తనూజాని బ్యాట్ చేశారు. ఇన్ని బ్యాట్ చేయటం వల్ల ఓకేనా, సీరియల్ యాక్టింగ్ అన్నారు. ఇంత అనిన తర్వాత కూడా తనూజ ఫ్యాన్స్ తనూజాని Star మాలో ఎందుకు చూడాలనుకుంటారు? వాళ్ళు పడే బాధ అదే. తనూజ అయితే Star మాకే రాకూడదు, అసలు సీరియల్సే చేయకూడదు, Star మాలో తనూజ కనపడితే మళ్ళీ తొక్కేస్తారు బీబీ జోడీకి, అందుకే మేము తనూజాని వద్దు అని అంటున్నామని వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు, ఓకేనా? ఆ అమ్మాయి మన తెలుగు అమ్మాయి కాదంటారు, మళ్ళీ కన్నడ నుంచి వచ్చింది వాని ఓట్లు వేయొద్దు అంటారు. ఎలాగో బిగ్ బాస్లో అన్యాయం జరిగింది కదా, ఇక్కడ కూడా మళ్ళీ అన్యాయం చేస్తారు తనూజకని తనూజ ఫ్యాన్స్ గట్టిగా దాని మీద నిలబడి ఉన్నారు. వాళ్ళు నిలబడటంలో న్యాయం ఉందా లేదా అంటే న్యాయమే ఉంది. ఎందుకంటే నేను నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తా. ఎందుకంటే బిగ్ బాస్లో కూడా మీరు చూసారు, తొక్కకనే తొక్కేశారు ఆ పిల్లని, ఓకేనా? పాపం విన్నర్ రేస్లో ఉన్న ఆ అమ్మాయిని ఎంత నెగిటివ్ చేయాలో అంత నెగిటివ్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత కూడా తనూజకి పొగరు ఎక్కువైంది, అందుకే ఎవరిని మీట్ అవ్వట్లేదు, ఇలా ఇలా ఎలా పడితే అలా మాట్లాడారు. తనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, తనకంటూ ఒక మూవీస్ చేసింది, అలా కూడా ఆ పిల్లని వదలటం లేదు. నెగిటివ్ ప్రోమోస్ నెగిటివ్ ఎపిసోడ్ వేసిందే కాక బయటకు వచ్చిన తర్వాత ఫేక్ రివ్యూవర్స్ ఫేక్ పిఆర్ల వల్ల ఆ పిల్ల చాలా ఇబ్బందులు అయితే పడింది తనూజ, ఓకేనా? ఇలా జరిగిన తర్వాత కూడా తనూజ ఫ్యాన్స్ ఎలా కోరుకుంటారు తనూజాని బీబీ జోడీలకి రావాలి అని, ఓకేనా? ఇప్పుడు సంక్రాంతి ఈవెంట్లో తనూజాని చూడంగానే వాళ్ళు ఎంతో ఆనందపడిపోతున్నారు, అబ్బా మా తనూజ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుందని. కానీ అలా ఉండనివ్వలేదు కొంతమంది పెద్ద పెద్ద రివ్యూవర్స్, ఓకేనా? కావాలని నెగిటివ్ చేసిన రివ్యూవర్స్ వల్లే ఇక్కడ తనూజాకి అన్యాయం జరిగింది, Pawan Kalyan Kalyan కూడా అన్యాయం జరిగింది. దాని గురించి కూడా మాట్లాడతాను, ఓకేనా? Kalyan గెలిచాడనే కానీ ఆ ఆనందమే లేదు, దాని గురించి గట్టిగానే మాట్లాడుకుందాం, ఓకేనా? ఇక్కడ మీలో ఎంతమంది నిజంగా తనూజాని Kalyan మ్యూచువల్ ఫ్యాన్స్, ఓకేనా? ఇది మ్యూచువల్ ఫ్యాన్స్ కోసం. మ్యూచువల్ ఫ్యాన్స్ తనూజాని Kalyan బిగ్ బాస్లో చూసాం. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరు బయటకు వచ్చిన తర్వాత వెబ్ సిరీస్లు మూవీస్ ఇలా చేస్తే ఎంత బాగుంటుంది స్వామి అని ప్రతి ఒక్కరు అనుకున్నారా లేదా? అనుకున్నారు, మీరు ఖచ్చితంగా అనుకున్నారని నాకు తెలుసు, గుండెల మీద ఒట్టేసుకుని చెప్పండి. కానీ ఏమైందంటే Kalyan ఎప్పుడైతే ఇమాన్యుయల్కి సపోర్ట్గా వెళ్ళాడో, ఈ పాయింట్ నేను చెప్పాను కానీ ఇక్కడ కూడా చెప్పాలి, ఓకేనా? ఇది మొత్తం సినారియో మొత్తం కవర్ చేసినట్టుంటుంది. Kalyan ఎప్పుడైతే ఇమాన్యుయల్కి సపోర్ట్ చేశాడో అక్కడే వాళ్ళిద్దరికి బిడిసి కొట్టేసింది, ఓకేనా?
తనూజ ఏమో నా నేను విన్నర్ కాకపోతే kalyan విన్నర్ అవ్వాలనిద్ది, కానీ kalyan అయితే అలా ఫీల్ అవ్వలేదు. ఓకే, ఇది మాత్రం నిజం మామ, తనే ఒప్పుకున్నాడు. నేను కాకపోతే ఇమాన్యుయల్ అన్న టాప్లో ఉంటాడని అనుకున్నాను అని తనే అన్నాడు స్టేజ్ మీద. ఇలాగైతే తనూజ ఫ్యాన్స్లో కొంచెం హేట్ రేట్ అయితే kalyan మీద వచ్చింది, అందువల్ల వాడు విడిపోయారు. ఆ తర్వాత బయటకు వచ్చిన ఫేక్ రివ్యూవర్స్, ఓకేనా, పిఆర్లు, ఓకేనా, kalyanకి భజన చేసే పిఆర్ల వల్ల విడిపోయారు. ఓకేనా, ఆ భజన చేసే పిఆర్ లేకపోతే వాళ్ళిద్దరూ బాగానే ఉండేవాళ్ళు. ఎప్పుడైతే తనూజ బయటకు వచ్చిన తర్వాత ఆ ఫేక్ రివ్యూవర్స్, ఫేక్ పిఆర్లు kalyan వైపు నిలబడ్డారు, అప్పుడే తనూజకి అర్థమైపోయింది కదా. తనూజాకేంటి మనకు కూడా అర్థమైపోయింది, ఇంత సపోర్ట్ చేసిన తనూజ ఏమైపోయింది చివరికి వీళ్ళు ఎక్స్ హౌస్ మేట్స్ అందరూ ఓకేనా తనూజకి యాంటీ అయ్యే ప్రతి ఒక్కరూ kalyanతో బాగుంటున్నారు. తనూజని డిస్టెన్స్ పెట్టేశారు కదా, ఇక్కడ kalyan కూడా తనూజని డిస్టెన్స్ పెట్టేశాడు కదా, ఇదే కదా జరిగింది. ఇక్కడ తనూజ ఫీల్ అవడంలో తప్పు లేదు, తనూజ ఫ్యాన్స్ ఫీల్ అవడంలో తప్పు లేదు, మ్యూచువల్ ఫ్యాన్స్ కూడా ఇదే ఫీల్ అవుతారు. ఓకేనా, ఇప్పుడు kalyan గురించి మాట్లాడతాం. kalyan గెలిచాడనే కానీ ఓకేనా, ఇందులో కూడా తనూజ పార్ట్ ఉంది, ఇందులో కూడా చూడండి, kalyan గెలిచాడనే కానీ ఒక్కసారైనా తన గెలుపు ఆనందం ఆనందపడ్డాడా? ఓకేనా, ఎక్కడ చూసినా చూడు kalyan గెలిచాడు, శ్రీజ గెలిచిందో అర్థం కావట్లేదు, kalyan గెలిచాడు, కొంతమంది kalyanకి భజన చేసే వాళ్ళు గెలిచారో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు తన గెలుపును తను ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. ఫస్ట్ పాయింట్ ఓకేనా, తను గెలుపు కంటే గెలిచి వచ్చిన తర్వాత నెగిటివే ఎక్కువైపోయాడు. ఓకేనా, తనూజను దూరం పెట్టాడనే అదొక నెగిటివ్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరు అసలు మీట్ అవ్వట్లేదు, ప్రతి ఒక్కరికి ఫోటోలు ఇస్తున్నాడు, అందరితో బాగుంటున్నాడు, అసలు తనూజ వైపే చూడట్లేదు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏమో తనూజ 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 అన్నాడు, బయటకు వచ్చిన తర్వాత ఇంత ఓసరవెల్లిలా మారిపోయాడు kalyan అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా, ప్రతి పాయింట్కి నేను ఆన్సర్ ఇస్తా. ఓకేనా, ఊసరవెల్లిలా మారిపోయాడు kalyan అని అన్నారు. కానీ ఒకటే ఒక మాట చెప్తున్నా, Kalyan last Bigg Boss season నైన్లో లాస్ట్ రెండు వారాల ముందు దాకా తనూజ మీద రెస్పెక్ట్ తోటే ఉన్నాడు. తను విన్నర్ కాకపోతే తనూజానే విన్నర్ అవ్వాలనుకున్నాడు, అంతా బాగుంది. ఎప్పుడైతే టాప్ ఫైవ్ పెట్టడానికి వచ్చారో వాళ్ళలో అప్పుడు kalyanకి అర్థమైపోయింది, ఓకేనా, నేను కాకపోతే విన్నర్ తనూజ, ఓకే, తనకు తెలిసిపోయింది. అట్లా అప్పుడు తన గేమ్ అయితే చేంజ్ చేశాడు. ఓకేనా, నేను విన్నర్ కాకపోతే ఇమాన్యుల్ అన్న విన్నర్ అవ్వాలని ఎక్కువ ఇమాన్యుల్కి క్లోజ్గా ఉన్నాడు. ఓకేనా, తనకు టికెట్ ఫినాలే వచ్చినప్పుడైనా ఇమాన్యుల్ అన్నకే చూపించాడు. ఆ తర్వాత తను ఏదైనా గెలిచినా ఇమాన్యుల్ అన్న అంటాడు, కప్పు గెలిచినా కానీ ఇమాన్యుల్ అన్న అంటాడు. ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఇమాన్యుల్ పేరు ఎక్కువ యూజ్ చేసేలకి kalyan ఇక్కడ నెగిటివ్ అయ్యాడు తనూజ ఫ్యాన్స్లో. ఆ తర్వాత kalyanని కళ్యాణే నెగిటివ్ చేసుకున్నారు. ఓకేనా, kalyan ఫ్యాన్సే నెగిటివ్ చేసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత అసలు ఆ kalyan అన్న గెలిచాడు, రియల్ విన్నర్, తనూజ అసలు విన్నరే కాదు, తనూజ అవసరం లేదు, తనూజ ఉండటం వల్లే kalyan గెలవలేదు, ఇలా నెగిటివ్ అయితే చూపించారు. కళ్యాణే ఒప్పుకున్నాడు చాలా తర చాలా సార్లు, ఓకేనా, నేను విన్నర్ అవడానికి కారణం తనూజని, తనూజ నన్ను ప్రోత్సహించింది, లేకపోతే తనూజ లేకపోతే నేను లేను అని స్టేజ్ మీదే చెప్పాడు. ఓకేనా, అలాంటి kalyan స్టేజ్ మీద ఒప్పుకున్న కళ్యాణ్ని బయటికి వచ్చిన తర్వాత ఇంకా రివ్యూవర్స్, ఫేక్ వాళ్ళు, ఫేక్ నాయాలు అందరూ తన వెంట ఉండి తనని అయితే చెడగొట్టేశారు. అందువల్లే kalyan తనూజ దూరంగా ఉన్నారు. ఇన్ని రోజులు వాళ్ళిద్దరు దూరంగా ఉంటే ఎంతమంది ఎంత బాధపడ్డారు. ఇప్పుడు సంక్రాంతి ఈవెంట్లో ఓకేనా, ఇప్పుడు బయట గురించి మాట్లాడుకుందాం. సంక్రాంతి ఈవెంట్లో వాళ్ళిద్దరిని చూడంగానే మీలో ఎంతమంది ఆనందపడ్డారు? ప్రతి ఒక్కరైతే ఆనందపడ్డారు. ఓకేనా, అసలు ఆ ప్రోమో చూడంగానే ప్రోమో కింద ఎన్ని కామెంట్లు, ఓకేనా, తనూజ kalyan వచ్చారు, మా కళ్ళు కనువిందుగా ఉంది, ఇప్పటి నుంచి మేము వాళ్ళిద్దరిని ఎంకరేజ్ చేస్తాం, వాళ్ళిద్దరు బీబీ జోడికి కూడా రావాలి అది ఇది అన్నారు. ప్రస్తుతం అయితే వాళ్ళు బీబీ జోడికి వస్తున్నారా లేదా దానికి సంబంధించిన అప్డేట్ కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. రేపు Sankranthi event అప్డేట్స్ కూడా ఇస్తాను, ఓకేనా? మీరు భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి అప్డేట్ వస్తుంది. ఇది ఏంటంటే ఒక సినారియో, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళిద్దరు ఇంత డిస్టెన్స్ కావడానికి ఏంటంటే కారణం రివ్యూస్, పిఆర్స్, ఓకేనా? ఆ తర్వాత కొంతమంది తను కళ్యాణ్కి భజన చేసేవాళ్ళు, వాళ్ళ వల్లే దూరం అయితే అయ్యారు. ఇప్పటి నుంచి ఓ సంక్రాంతి ఈవెంట్లో ఎలాగైతే వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు ఇవన్నీ వదిలేసి బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎలాగైతే కలిసి ఉన్నారు, సంక్రాంతి ఈవెంట్లో ఇప్పుడు ఎలాగైతే కలిసి డ్యాన్స్ వేస్తున్నారు గిర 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 సాంగ్కి, ఇలా ప్రతి పర్ఫార్మెన్స్ వాళ్ళిద్దరు కలిసే ఉండాలి. ఇంకా ఫేక్ ఫేక్ నయాలను వాళ్ళిద్దరి దగ్గరలో కొన్ని కూడా రానివ్వకూడదు ఇది అనుకుంటున్నా మామ నేను. ఎందుకంటే వాళ్ళిద్దరు కాంబో చూడటానికి సూపర్గా ఉంటుంది. మనకు కొంచెం kalyan మీద కోపం ఉన్నా కానీ ఓకేనా, మనం తనూజాని చూడాలన్నా kalyan చూడాలన్నా ఒక కాంబోలో చూడాలన్నా వాళ్ళు మంచి వెబ్ సిరీస్లు చేయాలన్నా కానీ బాగుంటుంది చూడటానికి, ఓకేనా? హిట్ కూడా అవుతాయి మామ, సూపర్గా ఉంటుంది, నీకు కూడా అనిపిస్తుంది, ఓకేనా? ఇప్పుడు నువ్వు తనూజ ఫ్యాన్గా kalyan మోసం చేస్తాడు వద్దు ఇది ఇది అనుకుంటావు, కానీ వాళ్ళిద్దరు మూవీస్ చేస్తే ఎంత బాగుంటుంది ఇప్పుడున్న ఫ్యాన్ బేస్కి, ఓకేనా? ఇప్పుడు ఎంతమంది ఫ్యాన్ బేస్ ఉన్నారు, ఇప్పుడున్న ఫ్యాన్ బేస్ కరెక్ట్గా వాళ్ళిద్దరు మూవీ చేస్తే మంచి హిట్ అవుతుంది. మీరు గమనించారంటే బిగ్ బాస్ బిగ్ బాస్లో విన్నర్ అయిన ప్రతి ఒక్కరు ఎవరు అంత పెద్ద తోపు అయితే అవ్వలేదు మామ, ఓకేనా? ఎవరు అంత పెద్ద తోపు అవ్వాలా, రన్నర్ అయినా విన్నర్ అయినా కానీ ఆ తర్వాత ఇటు కనపడకుండానే పోయారు. కానీ వీళ్ళిద్దరి పేరు ఎలాగుందంటే చూడటానికి చూడముచ్చటగా ఉంది. వీళ్ళిద్దరు ఏదైనా నటించారనుకో, ఏదైనా వెబ్ సిరీస్లు చేశారనుకో, మూవీస్ చేశారనుకో సూపర్గా ఉంటుంది. ఇది మ్యూచువల్ ఫ్యాన్స్ అయినా, kalyan ఫ్యాన్స్ అయినా, తనూజ ఫ్యాన్స్ అయినా అర్థం చేసుకోవాల్సిన విషయం, ఓకేనా? నేనైతే ఎప్పటి నుంచో మీకు చెప్తుంది ఏంటంటే అదే, ఓకేనా? వాళ్ళిద్దరికి మంచి టీఆర్పీ ఉంది. ఇప్పుడు Star maa వాళ్ళు కూడా టీఆర్పీ కోసమే యూజ్ చేసుకున్నారు తనూజాని కళ్యాణ్ని. ఇప్పుడు చూడండి సంక్రాంతి ఈవెంట్లో ప్రోమో రాగానే ప్రోమో మీద తమ్నేలు వాళ్ళిద్దరిదే పెట్టారు, ఇంకెవరిదైనా పెట్టారా? అలాగుంటుంది. వాళ్ళు వాళ్ళ టీఆర్పీల కోసం వాళ్ళు ఏదైనా చేస్తారు. అక్కడ అన్యాయం చేశారు, దాని గురించి మళ్ళీ వద్దు, ఇక్కడ అన్యాయం చేశారు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసి మంచి మూవీస్ చేయాలంటే మీరు ఇప్పటి నుంచైనా నెగిటివ్ వదిలేయండి. కొంతమంది గురించి చెప్తున్నా, ఫేక్ ఫేక్ రివ్యూస్, ఫేక్ పిఆర్లు, ఓకేనా? ఇంకా తనూజాకి kalyan కళ్యాణ్కి ఇంకా భజన చేసే వాళ్ళకి, ఓకేనా? kalyan కూడా వాళ్ళని వదిలేసి నీట్గా ఉండి మంచి మంచి మూవీస్ వెబ్ సిరీస్లు చేసుకుంటా, తన తన ఫీల్డ్కి తను వెళ్ళిపోతా, ఓకేనా? తన ఆర్మీ జాబ్కి తను వెళ్ళిపోతా, అంతా చూసుకొని ఉంటే they are good పేర్ అని నేను చెప్తా ఇప్పటికి కూడా. మీరు కూడా అదే అనుకుంటే వాళ్ళిద్దరు ఇలాగే కలిసి ఉండాలి, ఎవరి చెడు మాటలు వినకూడదు అనుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కింద కామెంట్లు తెలపండి. kalyan అండ్ తనూజ వాళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ ఎవరో కూడా ఖచ్చితంగా కామెంట్లు తెలపండి.